పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ కడతాల నుంచి హైదరాబాద్ వస్తా అన్నాడు తీసుకురాగానే ఆయనే అడిగాడు ఎవరైనా ప్రశ్న ఉంటే అడగండి నేను సరదాగా సమాధానం చెప్తా అని అప్పుడు రికార్డ్ చేసింది ఆయన తోటే సరదాగా వినండి ఇది ఆధ్యాత్మిక పరంగా ఒక వ్యక్తున్న అవగాహనని ప్రజెంట్ చేయడానికి తప్ప ఎవరిని టెస్ట్ చేయడానికి కాదు సరే మరి ఇది ఎవరిని టెస్ట్ చేయడానికి కాదు ఇంతకుముందు కారులో వస్తున్నప్పుడు రకరకాల ప్రశ్నలకి ఆయన ఇచ్చిన జవాబులు ఎంత బాగున్నాయో అవి ఆయన గుర్తులేవు నాకు తెలుసు గుర్తులేవుగా నాకు గుర్తు లేవు నేను ఊరికి అడుగుతా నాకు నాకేం ఆ మీకు పైసా గుర్తుంటే అడిగింది ఇప్పుడు దీని మీద మీకు మమకారం ఉందా దీని మీద ఈ క్లాత్ మీద లేదు ఇప్పుడు ఎవరిని తీసుకుపోయినా ఏమనుకోరు నేనే ఇచ్చేస్తాను సో అన్ని సమస్యల కారణం ఏంటి అహంకారం అహంకారం అంటే నేను బాడీ మైండ్ మనసు నేను అనుకోవటమే అహంకారం ఈ బయట ఉన్నటువంటి వస్తువులు వ్యక్తులు నావాదు నావి అనుకోవటం మమకారం అహం కూల్చేస్తే చేస్తే సర్వ దుఃఖాలు కొనక్ష ఇప్పుడున్న ఈ కార్లు బంగ్లాలు చూస్తే మీకు అనిపిస్తుంది ఇవన్నీ నస్వదం అయింది తెలుసు తెలుస్తుంది ఎవరన్నా మీకు మొత్తం ఇచ్చేస్తాడు తీసుకుంటారా నా దేహం కావాలంటే శవాని క్షణం ఇస్తానే కానీ ఈ ప్రపంచంలో నాకు ఏది అక్కర్లేదు అక్కర్లేదు నాకేందుకు ఆ తలనొప్పి ఏ కుక్క హాయిగా బతుకుతుంది అంతే అన్నం తింది దానికి గ్లాస్ లేదు కంచం లేదు ఏం లేదు ఇప్పుడు నేను అంత హాయిగా ఉన్నాను విశ్వాసం గల కుక్క విశ్వాసం గల మనిషి లోపడ్డ కుక్కకి మనిషికి తేడా లేదుగా ఏం లేదు ఏం లేదు మనిషికే విశ్వాసం తగ్గింది ఆ కుక్క ఎప్పుడూ యజమాని అది చంపదు ఒక్క పూట అన్నం పెట్టినా ఏ హాని చేయదు తర్వాత అసలు ఏ ప్రశ్నలు ఉండవు అదే దగ్గర ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న ఆశ్రమాలను చూస్తే ఏమనిపిస్తుంది ఆశ్రమాలను చూస్తే ఇది స్వప్నము కళలో నాకు వంద కాల ఫ్యాక్ట్ ఉంది అంటే కళలో వంద కా అది చిన్న కళ ఈ ప్రపంచం పెద్ద కళ ఇప్పుడు ఆశ్రమాలకెళ్ళి ఎవరైతే వెళ్తున్నారో వెళ్ళడం కరెక్ట్ అంటారా అవసరం లేదంటారా అంటే ఎల్కేజీ కి ఎల్కేజీ పిల్లలు వెళ్తారు టెన్త్ క్లాస్కి టెన్త్ క్లాస్ వెళ్తాడు పిహెచ్డి పిహెచ్డికి వెళ్తాడు పిహెచ్డి పాస్ అయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు కదా ఇప్పుడు మీ మీ జర్నీలో ఎవరైనా పిహెచ్డి పాస్ అయిన వాళ్ళు కనిపించారా ఇంకోళ్ళు ఉంటే కదా పోని ఒక వ్యక్తిగా ఒక శరీరంగా చూడం కదా అచ్చా నేను ఫస్ట్ పర్సన్ ఉంటేనే సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్ ఉంటాడు ఇగోనే కట్ అయిపోతే ఇంకేముంది ఒకవేళ ఏ సాధన లేకుండా ముక్తికి దారి ఉందా ఏ సాధన అసలు మోక్షానికి సాధనే లేదు బంధం తెచ్చుకోవడానికి సాధన చేయాలి ఉదాహరణకి ఒక ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్నాడు అతను స్వేచ్ఛగా ఉన్నాడు వెళ్తూ వెళ్తూ కత్తితో ఆయన దగ్గర పొడిచేశాడు అంటనే పోలీసులు వచ్చి బేడీ లేసి న్యాయమూర్తి గారిని తీసుకెళ్ళాడు అప్పుడు ఆ న్యాయమూర్తి గారి సంఖ్యలు వదిలేసి తీసేసి జైల్లో పెట్టమన్నారు ఇప్పుడు సంఖ్యలు తీసే జైల్లో పెట్టారు మళ్ళీ జైల్లో పెట్టేశారు కానీ మానవ సంఖ్యలు జై ఆ జైలు అది కాదుకుంటాయి న్యాయమూర్తి కాదుకుంటాయి ఆ మానసిక సంఖ్యలు ఎవరికి వాళ్లే తెలుసుకోవాలి దేవుడు కూడా మార్గం చెప్తాడే కానీ ఎవరు తెంచదు ఈ గురువులంతా గుంపుకు చెప్తున్నారు కదా గుంపు గుంపు విముక్తవడం అంటూ ఉంటుందా అదే ఇప్పుడు ఒక వ్యక్తి చెప్పాను కదా ఒక ఇద్దరు దొంగలకి సంఖ్యలు చేసి జైల్లో పెట్టేశారు సంఖ్యలో జైల్లో పెట్టేసి అతను వెళుతున్నాడు రే నువ్వు నా దగ్గరికి వస్తే నీ సంఖ్యలు ఇప్పుతాను రా అన్నాడు అతను రాలేకపోతున్నాడు ఈత నువ్వు నా దగ్గరికి వస్తే సంఖ్యలు ఇప్పుతాను అన్నాడు ఇతను రాలేకపోతున్నాడు అప్పుడు ఇద్దరిని ప్రా ఇద్దరు ప్రార్థించాడు అప్పుడు జైలు సూపర్ నుండి వచ్చి సంఖ్యలు తీశాడు ఒక సంఖ్యలతో బంధింపబడ్డవాడు ఇంకొకరి సంఖ్యలతో బంధింపబాటు ఎలా విడుదల చేస్తాడు అలాంటి సమస్యలు ఉన్నవాడు ఇంకొకటి సమస్యలు తీర్చలేడు అట్లాగే నువ్వు బంధ విముక్తుడైన వాడే ఎంతమందినైనా విముక్తి చేయవచ్చు దీనికి చిన్న ఉంది చెప్పండి ఒక మహారాజు దగ్గర ఒక పండితుడు ఉన్నాడు ఆ పండితుడు నీ బంధాలన్నీ తీర్చేస్తాను రాజా అన్నాడు నలభై ఐదు రోజుల పాటు టైం పెట్టాడు ఆయన ఒప్పుకున్నాడు ముప్పై తొమ్మిది రోజులు అయిపోయింది రేపు పొద్దున్న సభలో సంఖ్యలు చెప్పకపోతే సంఖ్య జైలు శిక్ష పడుద్ది ఆయన తాతగారి ఇంటికి వెళ్ళిన తాత మనోవేదంతో బాధపడుతున్నాడు పొద్దున్నే పాండిత్యం ఉంది కానీ ఏం చేయాలో అర్థం తాలి అప్పుడు అతను వెళ్ళి తండ్రి తాత బాధపడుతుంటే మనవరాలు వచ్చి హిందూ తాత బాధపడుతున్నామంటే ఏమి లేదమ్మిట్ట రాజుగారి చెప్పాను నలభై రోజులు భాగవతం వింటే ఏదో చెప్పాను రేపు పొద్దున్నే దానికి క్లియర్ చేయకపోతే ఆయన దండన ఇస్తాడు అందుకని మానసికంగా బాధపడుతున్నాను అని తాత నువ్వేం బాధపడకు నేను చూసుకుంటాను కదా రేపు రాజమందిరానికి నన్ను కూడా తీసుకెళ్ళండి ఆ అమ్మాయి అంతా ఎనిమిది సంవత్సరాల పాప తీసుకెళ్ళాడు తీసుకెళ్ళిన తర్వాత రా ఇతన్ని తాత అని పిలిచింది దగ్గర రమ్మని ఒక సేవకుని పిలిచి ఇతన్ని కట్టేయమని అనమాట కట్టేయమనేటప్పుడు కట్టేసాడు రాజు రాజుగారిని పిలిచింది వినాల్సిందే కదా ఎవరైనా రాజుగారిని పిలిచి రాజు రాజుగారి మీ స్తంభాన్ని కట్టే కట్టేది బటుల్ని కట్టేయమంటే కట్టేయలేదు ఈమె తీసుకొని తాళ్ళు పెట్టి రాజు రాజుగారిని ఇప్పుడు రాజుగారిని బంధ విముక్తం చేస్తానడిగా తాత కాదు ఇప్పుడు మీరు తాతగారు అడగండి రాజుగాదు అయ్యా తాతయ్య గారు తాత కాదు నన్ను బంధ విముక్తం చేయండి అన్నాడు ఆయన నేను కూడా బంధింపబడి ఉన్నాను కదా అన్నాడు తాతగారు ఇప్పుడు రాజుగారు మీదెళ్ళి అతను బంధించి బంధం నుంచి విముక్తం చేయన్నాడు రాజుగారు నేను మడికి ఎలా చేస్తానో నేను బంధ విముక్తుని కదా అన్నాడు ఇద్దరికి అర్థమైంది కదా బంధంలో ఉన్న వాడిని మోక్షం కోటం ఎంత అజ్ఞానమో ఇప్పుడు మీకు అర్థమైంది కదా నేను ఇప్పుతున్నాను చూడండి అని ఎనిమిది సంవత్సరాల పాప తాతకట్లు రాజు రాజుగట్లు ఇప్పేసింది అంటే ఒక అజ్ఞాని ఇంకొక అజ్ఞాని బంధిస్తాడే కానీ జ్ఞా నుంచి విముక్తి చేయలేడు ధ్యానం అంటూ ఉందా మనసు ఉంటే ధ్యానం ఉంది మెలుపులో ధ్యానం చేస్తావు గార్డెన్ నిధులలో ధ్యానం చేసి చూస్తాను లక్ష కోట్లు కోటి కోట్లు క్యాష్ ఇస్తాను ధ్యానం చేస్తే గాడ నిధులు చేయాలి ఒక పిరిమిడి కడతావా కోటి కోట్లు క్యాష్ ఇస్తాను గాడ నిధులు ఒక చచ్చి కట్టుకుంటావా కోటి కోట్లు క్యాష్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా కోటి కోట్లు క్యాష్ ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటా గాఢనిద్రలో చేస్తా అంటే నీకు ఇస్తాడు మరి తాతయ్య ఎమ్మెలకోతో ఉండి కూడా గాఢ నిద్ర లాగా ఉండాలంటే ఎలాగా అసంభవం మీరు అలా ఉన్నారుగా అసంభవం మనసు వచ్చిందంటే డూయింగ్ ఉంటుంది అని ఆ స్థితిలో ఉంటాడు అంటే మరి ఇంత దుఃఖం కాకుండా తక్కువ దుఃఖం ఉంటుంది దుఃఖం లేదు దుఃఖం ఏదైనా శరీరం ఉంటుంది కానీ మనసు అనేది పనిచేసిన తర్వాత నీకు అక్కడ ధ్యానం ఉంటుంది ఇప్పుడు కర్మ ఉంది కర్మ నేను కావాలంటే కర్మని వాడుకుంటా మనసుని మనసు అంటే కర్మ కావాలంటే తీసేసుకుంటా నేను కర్మకి యజమానిని ఆజ్ఞలో కర్మ జరుగుతది లేకపోతే మానేయమంటే మానే ఆ కర్మల ఆజ్ఞలోకి మీరు వెళ్ళరు మీరు అనుకుంటే చేస్తారు అంటే ఇప్పుడు ఆ నెలలు తలుపు వేసుకుంటే నాకు అక్కర్లేదు అదే అవసరం ఏమి కాదు తలుపులు వేసుకుంటే కుదద్దు ఏం సంబంధం తలుపులు వేసుకుంటూ కూర్చోదు ఫోన్ లేకుండా గడ్డం ఎందుకు పెంచారు ఆ గడ్డం గడ్డంగా అడగండి అయినా అది పెంచలేదు అదే పెంచలేదు అరే ఆయన ఆన్సర్ కావాలి నాకు ఎన్నో రకాల వస్త్రాలు రంగులు ఉన్నాయి కదా మీరు ఇది ఎందుకు వేసుకుంటున్నారు నేను వేసుకోలేదు కదా ఇది అంటే ఈ రంగు ఇప్పుడు తీసేసి తెల్లది నల్లది ఆయన కాషాయం నల్లదని చెప్పలేదు కదా ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు కాబట్టి అయిన ఇది కాషాయం ఇది చెప్పగలిదా లేదు ఇది నలుపు అని చెప్పిందాకు మనసు చెప్తుంది నేను మాయ ఉందా అంతే మాయ మాయ ఉన్నది అన్నప్పుడు మాయ ఉంటుంది మాయని నిర్వచించాలంటే మీ అనుభవం నుంచి ఎట్లా చెప్తారు అంటే వాట్ ఇస్ ఇట్ మైండ్ ఒక సింగిల్ థాట్ ఫస్ట్ థాట్ ఈస్ ద ఓకే గార్డెన్ నిధులు నో మైండ్ కాబట్టి అవాంగ్ మానసు గోచరు గార్డెన్ నిధులో మాయ లేదు కదా అంటే సింగిల్ థాట్ కూడా లేదు కదా నువ్వు ఎక్కడ పడుకున్నావు లేదు కదా నీ ఏది నీ ఏజ్ ఏది నీ ఎక్కడ స్పేస్లో పడుకున్నావు టైం అండ్ స్పేస్ లేదు మళ్ళీ ఎప్పుడొస్తుంది ఐడెంటిటీ మైండ్ స్టార్ట్ అయింది సృష్టి ఈ సృష్టిలో అద్భుతమైంది ఏంటంటే మెళలు ఉన్న ప్రపంచము గార్డెన్ ఎద్దలో అదృశ్యం అయితుంది గార్డెన్ ఎద్ద నుంచి లేగానే భూమి సూర్యుడు చంద్రుడు సముద్రాలు ఇంత కనిపిస్తుంది ఇంతకన్నా అద్భుతం ఈ ఏముంది మరి అవన్నీ బాగానే ఉన్నాయి బాగుందయ్యా మంచి సూర్యుడు కనబడితే బాగుంది కదా భూమి పక్షులు ఇవన్నీ పచ్చని చెట్లు ఈ చర్మం ఉన్నప్పుడే బాగుంటాయి ప్రతి ప్రాణికి చర్మం తీసేస్తే ఏది బాగోవు ఆకు ఆకుగా ఉంటుంది అది ఎండిపోతే తగలిపెడతాది పండు పండుగా ఉంటుంది బాగుంది యాపిల్ పండు తిన్నాము కింద వచ్చేటప్పటికి మలం అంటే ఏ మమకారం లేకుండా ఉపయోగించుకోవచ్చా లేదని అడుగుతున్న ప్రశ్న చెట్టు ఎలా ఉన్నాయి అలా వాటిని చూస్తూ నీవు వాటిని చూస్తూ ఆస్వాదిస్తూ పోతే అవి లేనప్పుడు నీకు దుఃఖం వస్తుంది వస్తుంది ఎస్పి పి బాల సుబ్రహ్మణ్యం గారు పాటలు వినాలనున్నప్పుడు ఇప్పుడు ఆయన లేనప్పుడు దుఃఖం వస్తుంది ఏ దుఃఖాలతోటి ఏ కర్మలతో సంబంధం లేకుండా నాకు నేను ఆనందంగా ఉన్నప్పుడు ఇవన్నీ పంచేంద్రియాలకు గోచరించే కదా పంచేంద్రియాలకు మనసుకు అతీతంగా నేను నేను ఆనంద స్వరూపమైనప్పుడు వాటితో నాకు విలువ లేదు ఎప్పుడైతే పంచేంద్రాలతో సంబంధం పెట్టుకున్నావో ఆ విషయాలు లేనప్పుడు నీకు దుఃఖం వస్తుంది సంతోషాలు అవసరం కోసం వాడుకోవడం వాడుకోండి ఇది డిస్టార్జ్ అని వాడుకోండి పెళ్లి చేసుకోండి నేను ఆత్మా ఆత్మని పెళ్లి చేసుకోండి ఈ శరీరం ఏ క్షణం అయినా మసవుతుంది ఈ క్షణం ఏ శరీరం మసవుతుంది బిడ్డల్ని కూడా కనండి ఈ బిడ్డల్ని కనకా కానించి ఆ శరీరం ఏదోసారి చనిపోతుంది ఇది గుర్తుంచుకోండి ఏ కర్మ లేకుండా ఉన్న ఆత్మ మోక్ష వస్తువు నీ కర్మ నిన్ను తెలియనీయకుండా లాగేస్తుంది బంధిస్తుంది మనసు దానికి తాడు లేదు అనంతమైన తాడు ఆకాదు లేదు తాడేదంటే మనస్సు మిమ్మల్ని ఎవరన్నా మధ్యన అలా ప్రయత్నం చేశారా లాగుతాది కానీ పడదు కదా ఎట్లా ఎట్లా ప్రయత్నం చేస్తారు తాడు తాడుని తీసుకొని ఏనుగు లాగితే ఏనుగు లాగి మిమ్మల్ని బలమైన బలహీనుడు బలవంతుణ్ణి లాగలేడు బలవంతుడు బలహీను లాగగలడు ఈ ప్రపంచం అంతా వాడుకుంటుంది ఒక వ్యక్తి ఎక్కడైతే బల వీక్నెస్ మైండ్ ఉందో స్ట్రాంగ్ మైండ్ క్యాచ్ చేసుకుంటూ మైండ్ అందుకని జాతకాలు యజ్ఞాలు పూజలు జపాలు చేతబళ్ళు ఈ రకరకాలు అల్పకాలిక దేవుడు లేదా భగవంతుడు శరీరమా లక్షణమా స్వరూపమా స్వరూపం దేవుడు అచ్చా దాన్ని ఎట్లా నిర్వచిస్తారు అనిర్వచనీయం అనిర్వచనీయం నువ్వు చూసుకో నేను లోపలికి కళ్ళ నాకు తలపు లేదు తల నేను ఎందుకు ఎంజాయ్ చేస్తున్నా నువ్వు చేస్తున్నాను రుచి ఉందా రుచి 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 నాలుగు ఉంటుంది అట్లా ఇప్పుడు ఇది రుచి ఉందా లేకపోయినా మీరు తాగడం మాత్రం ఉంటది దీంట్లో నీళ్ళు మజ్జిగ పసులో తాగేస్తాను ఆలోచన నుంచి ఆలోచన నేను కావాలని తెచ్చుకున్నా లేక మూసేస్తాను అంతే షాప్ షాప్ తెలుస్తాడు అయితే సాయంత్రం తాళం వేసేసుకుంటా లేకపోతే అర్జెంట్ గా అరగంట తాళం వేసి వెళ్ళిపోతాడు ఏ బాధ ఉండదు నా కంపెనీ ఉంది నాకు ఈ కంపెనీకి వెళ్ళకపోయినా నాకు జీతం వస్తుంది ఎందుకంటే ఈ కంపెనీకి యజమాని కాదు బాస్ కాబట్టి వాళ్ళకి జీతాలు అట్లాగే పెద్ద పెద్ద కంపెనీ ఏమన్నా వాళ్ళు కర్మలు చేయాల్సిందే ఒక్కడే కర్మ చేసే అధికారం మానే అధికారం ఉంటుంది కర్మ చేయుటకు నాకు అధికారము కలదు కర్మ మానుటకు నాకు అధికారము కలదు కర్మ చేసినందువల్ల నాకు ఈ ప్రపంచంలో లాభము లేదు కర్మ మానేసినందువల్ల నాకు నష్టము లేదు చాలా రోజుల తర్వాత ఇంత స్పష్టమైన డబ్బు మీద మమకారం లేని వాడికి డబ్బు ఉంచుకునే హక్కు ఉంటుంది అని అడుగుడు నేను చాన్రోల్తను ఇంకక్కడ ఆశ్చర్యపోయిందా అట్లా డబ్బు మీద మమకారం లేదు కాబట్టి సరిగ్గా వాడబడదు బాగుంది కదా అప్పుడు అవసరం మేరకే వాడతారు అక్కడ ఉంటది అంతే ఇప్పుడు తాతయ్యకి తను చెప్పేది ఎంతో మంది వినాలని కూడా లేదు అసలు లేరు అంతే ఈ క్షణం అట్లా అనిపించి ఇంకా లాస్ట్ ఒక రెండు మూడు పిచ్చి ప్రశ్నలు సో నిన్న రేపు వాటి గురించి ఎవరు చెప్పండి మనసు మౌనంగా ఉంటే జగత్తు లేదు నిన్న అని ఆలోచన వస్తే ఉన్నది మళ్ళీ ఆలోచన అయిపోతే నిన్న లేదు రేపు అని ఆలోచన వస్తే రేపు ఉంటుంది రెండు ఆలోచన లేకపోతే ఉన్నది వర్తమానం అంతే ప్రజెంట్ వర్తమానంలో మీరెవరు సుమ్మా అది తమిళ్ కదా ఊరకుండా సుమ్మ ఊరకుండా అంటే ఇప్పుడు నేను అంటే తెలుసు రకరకాల వాంగ్మయాల నుంచి అడగాలంటే కూడా ఇలాంటి వ్యక్తి ఉంటే మళ్ళీ నాకు వేరే వాళ్ళని అడగలేదు అడగలేను హిందీ భాష వచ్చిన వాళ్ళతోనే హిందీలో మాట్లాడుతూ వేరే భాష వాళ్ళతో ఎలా మాట్లాడదు ఇంకొక మూడు చూద్దాం ఇప్పుడు అటు ఊరికి తెలుసు అయినప్పుడు అడుగుతున్నా వేరే విధ మమకారం లేదా నిజముగా గా నిజముగా దేని మీద మమకారం లేదా సరే అనే అనే ప్రకృతి పరంగా చూస్తే మీ శరీరం ఉన్నట్టే చెట్టు ఉన్నది కార్లు బంగ్లాలు మనిషి తయారు చేసిండు నేను దాన్ని పక్కకు జరుపుతున్నా అంటే మనిషి తయారు చేసిన దాన్ని పక్కకు జరిపి ప్రకృతి పరంగా ఉన్నవి ఉన్నాయో వాటిని చూసినప్పుడు కూడా మాయ అనిపిస్తుందా మాయ కదా అచ్చా ఎందుకంటే అది కర్మ అంటే ప్రకృతి ప్రకృతి ఉన్నది కానీ ప్రకృతి కన్నా నువ్వు గొప్ప నేను సరిగ్గా ప్రకృతిలో మీరు భాగమై ఉన్నారా ఉన్నారా ప్రకృతి నాకన్నా లేదు లేదు మీరు అందులో మీకు భిందవై లేదు ఓకే నేను ఆత్మ మనసు నాకన్నా వేదిగా లేదు శరీరం ఈ బట్ట నాకన్నా వేదిగా లేదు ఉందా మనసు ఉంటే ద్వైతము మనసు లేకపోతే అద్వైతం మనసు లేకపోతే అద్వైతం అంటూ ఉంటుందా చెప్పేవాడు లేకపోతే చెప్పేవాళ్ళు అవాగ్మానస్సు కో దక్షిణామూర్తి ఎప్పుడన్నా ఎవరన్నా అడిగితే చెప్పడానికి సాధ్యం కాదు ఏదన్నా తోచిందా మీకు ఇది చెప్పడం సాధ్యమే కాదేమో అని అనిపించింది మొదట్లో అనిపించింది కదా అచ్చా అటువంటివి లేకపోతే గుజుల దగ్గరికి వెళ్ళేవాడు కదా ఇప్పుడు ఇప్పుడే సాక్షాత్ ఇప్పుడు అక్కడ అయోధ్య కడుతున్నారు ఇప్పుడు శ్రీరాముడు వచ్చి ఎదురుగా సొసైటీ కూడా అవసరం లేదనమాట లెక్కల మాస్టారు రెండు రోజులు నాలుగని స్టూడెంట్ చెప్తే స్టూడెంట్ రెండు రోజులు ఐదు అని అని చెప్పాడు అప్పుడు మాస్టర్ ఒక దెబ్బేసే శిష్యుడికి లెక్కల పుస్తకం ఇచ్చి ఇంటికి వెళ్ళి హోంవర్క్ రాసుకో అన్నారు ఈయన వెళ్ళి మత్సరా రెండు రోళ్ళు ఐదు రెండు రోళ్ళు ఐదు అన్నాడు ఓ మాస్టర్ కొట్టి అమ్మో కాదు కాదు రెండు రోజులు నాలుగు రెండు రోడ్డు నాలుగు రెండు రోజులు నాలుగు అన్నాడు మళ్ళీ చెల్లించి రెండు రోజులు ఐదు రెండు ఐదు అన్నాడు ఈసారి సార్లు అన్నాడు ఈసారి మరి అమ్మో మాస్టర్ కొట్టాడు రెండు రోజులు నాలుగు మళ్ళీ పక్కకి వెళ్ళింది రెండు రోజులు ఐదు అన్నాడు మా కాదు కాదు మాస్టర్ చెప్పేసి రెండు రోజులు ఇక పక్క అయిపోయింది రెండు రోజులు నాలుగే అయిపోయింది రూట్ అయిపోయింది ప్రింట్ అయిపోయింది పొద్దున్న మాస్టారు గారికి ఇదిగోండి మా లెక్కల పుస్తకం అడగండి మాస్టారు రెండు రోజులు నాలుగు అన్నాడు మాస్టర్ నుంచి విముక్తి అయిపోయింది మాస్టర్ ఏమన్నాడు గుడ్ నీకు నూటి నూరు మార్కులు పడ్డాయి అన్నాడు ఇక మాస్టర్తో పని లేదు లెక్కల పుస్తకం పడే అహమాత్మ గుడాకేసా ఎప్పుడైతే నేను ఆత్మ నేను ఇక భగవద్గీతతో పని లేదు కృష్ణుడి దేహంతో పని లేదు ఒకవేళ వాళ్ళు వచ్చిన వాళ్ళ పని వాళ్ళది మీ పని మీద ఇప్పుడు ఆయన కృష్ణుడు వచ్చి నువ్వు పని చేయమన్నా కూడా నాకు ఇష్టమైతే చేస్తా లేదా మీ ఇరవై మూడేళ్ళ ఈ గత జీవితంలో ఎప్పుడన్నా ఎవరినన్నా కాళ్ళు మొక్కలు అనిపించిందా నేను అందరికి మొక్కుతుంటాను ఇది దేహం అందరికి మొక్కుతారా కొందరికి మొక్కుతారా ఆ సిచ్యువేషన్ అంతే దానికి కారణం ఏమైనా ఉంటుందా అహం కాదు అంతే వాళ్ళు మొక్కుబోతుంటారు మా నీలో ఉన్నది నాలో ఒకటే ఉన్నది మీరు కించి తగ్గించబడకండి మీలో ఉన్న సోలు గుర్తు చేసుకోండి అంటారు మీరు ఈ మధ్య వరకన్నా దానం చేశారు ఏదన్నా అసలు దానం అంటుందా లేదు అహంకారాన్ని దానం చేసేసి నా ప్రశ్నలు ఇంకేం లేవు అంతే అయిపోయింది ఇంక ఇంక ఏం అడిగినా వస్తుంది అదంతా కర్తృత్వం ఉంటే ఉంటుంది జానము కత్తుత్వం తీసేస్తే అట్ట అన్ని పదార్థాలు వడ్డించనిస్తుంది అణిగి మణిగి ఉంటుంది ఏమీ వడ్డించనిస్తుంది ఎగిరి ఎగిరి పడుతుంది కోయినూ జ ఎక్కడో ఉంటుంది గుళకరాలు ప్రతి షాప్లో అమ్ముతుంటారు చివరి ప్రశ్న ఇంతకుముందు అడిగిందే చూద్దాం ఆ ప్రశ్న జవాబులు మీకు గుర్తులేవు కాబట్టి మళ్ళీ చెప్తారేమో బోధించడం వల్ల ఆత్మజ్ఞానం ఒకరిలో కలుగుతుందా అంటే శిష్యుడు శ్రద్ధతో వింటే కలుగుతుంది అర్జునుడు శ్రద్ధతో వచ్చాడు కృష్ణుడు శ్రద్ధతో చెప్పాడు వివేకానంద శ్రద్ధతో వచ్చాడు రామకృష్ణ పరస్సు శ్రద్ధతో చెప్పాడు ప్రత్యేక సందర్భం ఆ బుద్ధుడు దైకి వెళ్ళాడు శ్రద్ధగా మారాడు బుద్ధుడు చెప్పాడు వాల్మీకి నారద మహర్షి చెప్పాడు వాల్మీకి మహర్షి శ్రద్ధవాన్ లభతే జ్ఞానం శ్రద్ధ ఎవరికైతే శిష్యుడికి ఉందో ఆ శ్రద్ధ గురువు కనిపెట్టి గురువు వాళ్ళకి మాత్రం ఎక్కువ అవకాశం అంతేగాని అక్కడ డబ్బు కులము మతాలు ఉండవు సో ఇప్పుడు గురువు అనే వ్యక్తి అనే దాన్ని మనం వ్యక్తిగా చూడాలా జ్ఞానంగా చూడాలా జ్ఞానంగా చూడాలి వ్యక్తితో స వ్యక్తి అనే రూపంతో సంబంధించిన వ్యక్తి గురువు ఎవరంటే నీలో ఉన్న పరమాత్మ అని గుర్తు చేసేవాడే గురువు అంతవరకు నేర్పేవాడు కాదు అంతేగాని గుదు పాదాలు పట్టుకొని గురుసేవ కాదు గొప్ప సేవ ఏంటంటే నాలో ఉన్న పరమాత్మ నన్ను తెలుసుకోవటమే గురుసేవ అట్లా గురు చుట్టే తిరగటం కాదు అది గురువు ఆ కల్ప ఈ కల్ప అది బంధిస్తే గురువు కాదు రాక్షసుడు ఇప్పుడు మీకున్నాయా తేడాలు ఆడామ్మగా అంటూ సర్వం కలిదం బ్రహ్మ ప్రతి నామం రూపం కూడా పరమాత్మే సముద్రంలో బుడగలు నుదుగు అలలు ఆకారాలుంటాయి ఆ ప్రతి ఆకారం కూడా జలంగా చూస్తే బుడగ కూడా అది బుడగే అట్లాగే జగత్తంతా కూడా పరమాత్మే విశ్వం విష్ణు రూపాయ అనోరనీయాన్ మహితో ఒక చిన్న ఎంటుకులో కోటి భాగం కూడా పరమాత్మే హిమాలయ పర్వతం కూడా పరాలి ఇదంతా విభూతి యోగము బహునాం జన్మనాం అంతే మానవుడు ఎన్ని కోట్ల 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 జన్మలెత్తి ఏదో ఒకనాడు తన యథార్థ స్వరూపాన్ని తెలుసుకున్నవాడు బహు దుర్లభ ఇటువంటి ప్రపంచంలో బహు దుర్లభ సాధారణంగా చాలా చాలా కష్టం అటువంటి వ్యక్తి ఈ సృష్టిలో దొరకటం కోపం కోపం కొట్టండి అందరు చెప్పు చూసుకుంటాం ఎందుకు లేదని అంటే ఈ దేహం ఒకటి నేను అనుకున్నాను అప్పుడు నన్ను తిట్టేది ఉంటుంది ఈ దేహం డెడ్ బాడీ కదా డెడ్ బాడీని తిట్టితే నాకేంటి నాకేం సంబంధం అది అవసరం కోసం కూడా కోపడరా అసలు అవతల అవతల వాళ్ళ అవసరం కోసం కూడా నైంటీ నైన్ పాయింట్ అసలు కోపమే కాదు చిర అలా ఏముండదు అసలు అసలు వాళ్ళు ఎంత ఇచ్చినా నాకు పాజిటివ్గా తీసుకుంటా అంత అంత ఓర్పు కావాలి చెప్పాను కదా మీ ఇంటికి వచ్చి సార్లు అమ్మ భిక్షాం దేయని అంటే వంద సార్లు తిట్టినా కూడా ఎద్దు పందన్నా మళ్ళా నోటోసారి వంద సార్లు తిట్టావు కదమ్మా ఇప్పుడన్నా అన్నం పెట్టాను ఎందుకంటే ఇది జరిగినాయి కనుక సౌపాడు ఆశ్రమ ఉన్నప్పుడు చెప్పు తీసుకొని కొడతానికి వచ్చాడు వైఫ్ ఇట్లా ఉంటుంది అంజాకానికి నియమంగా అమ్మ నాపుతులు తిట్టారు అప్పుడు ఇట్లా తిట్కేస్తే సీఎల్ వచ్చి అరెస్ట్ చేస్తారు అయినా కూడా ఏం పట్టించుకోలేదు ఇక వాళ్ళని దారికి తీసుకొచ్చేస్తే మళ్ళీ వాళ్ళే శిష్యులుగా మాది డ్రింక్ మాది మళ్ళా ఫ్యామిలీని కలిపి వాళ్ళట్లా వెళ్ళి ఒక షాప్ అద్దెగా రాకపోతే పద పదకొండు నెలలు ఇవ్వకపోతే అద్దె అవ్వకపోతే వదిలేశాను ఇంకా అయితే ఇంకా లోపల ఆ షాప్ కావాలంది నాకు అర్థమైంది రెండు షాపులకి కట్టా ఈ షాప్ కూడా తీసుకెళ్ళి నేను రిజిస్టర్ చేసేసాను వాళ్ళు లోపలిని గమనించాను ఓ దీని కోసం ఉన్నాడని గమనించాను శిష్యుడు గురువుకి జీవితకాలం సేవ చేయాలా లేదా అర్థమైతే వదిలేసి వెళ్ళిపోవచ్చా గురువు దగ్గర నేను ఇవ్వండి అని ఒక్క ప్రశ్న తీసుకొని దానికి జవాబు కోసం అక్కడి నుంచి వెళ్ళిపోవటమే మరి ఇప్పుడు పొద్దు స్తంభాలను గురువులకి ఊగిపోతూ శిష్యులు సేవ చేస్తున్నారు కదా ఏమన్నా అంటే గురువు దగ్గర నువ్వు ఎంత కాలం ఉంటే అంత అజ్ఞానం పెడుతుంది ఇప్పుడు తాతయ్య గురువులు వెళ్ళిపోయాక వాళ్ళ ఫోటోలు పెట్టి పూజించడం జ్ఞాపకార్థంగా కార్యక్రమాలు చేయడం అవసరమా అజ్ఞానం అంతే పూర్తిగా పోడొచ్చా ఆటలాగా చూడొచ్చా ఎందుకు అసలు నీకెందుకు నీ లోపల మన అది కూడా తక్కువదే నీ లోపల నువ్వు పోవటం ఉత్తమం అంతే కర్మని తగ్గించుకోవటానికి వచ్చి జీరో లెవెల్కి వెళ్తాను కర్మని తగ్గించుకోవడానికి మళ్ళా కర్మని చూపించుకోవటం అయితే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్న కొందరు శిష్యులు ఉంటారు రకరకాల సంస్థలు సో వాళ్ళని వాళ్ళ కృతజ్ఞత ఆ విధంగా తెలియజేసుకోవడం వరకే వాళ్ళు చేస్తున్నారని చూడాలి గురువుకి అది తృప్తిగా ఉండదు అసలు గురువు శిష్యుడు తనలో ఉన్న ఆత్మ నాలో ఉన్న ఆత్మ ఒకటే తెలుసుకున్నప్పుడే గురువు నిజమైన గురువు నేను చెప్పింది వినలేదు మళ్ళీ సేమ్ అదే ఏదైతే వద్దన్నారో అదే చేస్తున్నారా అని అనుకుంటాడు గురువు ఇప్పుడు నిజమైన గురువు ఎలా ఉంటాడు చెప్తున్నాడు అంతే మిగతా వాళ్ళతో ఆయనకు సంబంధం లేదు నిజమే ఇంకా లోపల గురువు లేడు శిష్యుడు లేడు అంకా మనసు ఉంటే గురువు శిష్యుడు ఉంటాడు జీవుడు జగత్తు దేవుడు ఇల్లు ఊహ ఆ మైండ్నే కట్ చేస్తే మాట గురువు లేడు శిష్యుడు లేడు పాపం లేదు పుణ్యం లేదు జన్మ లేదు కర్మ లేదు బంధం చివరిగా ఒక్కటే మాట దాని గురించి ఒక నిమిషం చెప్పిన తర్వాత ఇక ఇక అడగను జీవితంలో అడగను తలంపు నేను అనే మనస్సే తలంపు ఉదాహరణకి గుండు కొట్టించుకున్నాను గుండు కొట్టించుకొని తిరుపతి వెళ్ళాను తిరుపతి వెళ్తే గుండు కొట్టమన్నాను మొత్తం కొట్టేశాడు ఆయన ఫ్రీ అయ్యా బయటికి వెళ్ళి చూస్తే అర్ధంలో ఒక తలంపు ఉంది ఒక అంటే ఒక ఎంటుకుంది చూశాను ఏంటి అయ్యే ఈ వంటకు కూడా అన్నాను గుండు కొట్టమన్నాను కదా సరే అయ్యో స్వామి మర్చిపోయాను అని ఆ ఆ ఎంటుకును కొట్టేశాడు అంటే ఇక ఈ తలంపే నేను దేవుడికి కాకుండా చేస్తుంది నీకు ఏ తలంపు లేనప్పుడు సాక్షాత్ నువ్వు పరమాత్మ తలంపు లేకపోతే పరమాత్మ కరెక్టే గుణాలు లేవు కదా చెప్పేది కాదు కదా అంతే ఏ గుణాలు లేవు అంతే కామం లేదు క్రోధం లేదు లోపం లేదు మోహం లేదు మాదం లేదు మార్చడం లేదు దీనికి నేను చిన్నది చెప్పాను ఇది తల్లి గర్భంలో మీదు కానీ తల్లి గర్భంలో శిశువుగా పుట్టినప్పుడు ఒక నెల శిశువుగా అన్నప్పుడు నీలో కోరిక కలగలేదు చాక్లెట్ కొనుక్కోవాలని కోరిక లేదు కదా లేదు అంటే కామం లేదు కామం లేనప్పుడు ఒక రూపాయి అమ్మని కానీ ఎవరి దగ్గర కానీ నువ్వు సంపాదించావురా నెలపిల్లప్పుడు లేదు అంటే కామం లేనప్పుడు ఆ వస్తువుతో పని లేదు కామం ఇప్పుడు ఆ చాక్లెట్ నువ్వు కొనుక్కొని దాచిపెట్టుకోలేదు కదా అంటే లోపం లేదు ఆ చాక్లెట్ అక్కడ నువ్వు లేదు కాబట్టి ఆ చాక్లెట్ పైన మోహం లేదు మదం నా దగ్గర ఒక చాక్లెట్ ఉన్న తలంపు లేదు కదా అక్కడ నీకు మధం లేదు ఎదుటి వాళ్ళని చూసి ఇంకొక పక్కన వాళ్ళ దగ్గర ఐదు చాక్రెట్లు ఉన్నాయని వాళ్ళ మీద అసూయలేదు అంటే నువ్వు ఇంకోటి ఎదురు చూడలేదుగా వాళ్ళ దగ్గర ఇంకో చాక్లెట్ రెండు చాక్లెట్ ఉంటే అంటే నీకు ఎదుటి నీకన్నా ఎక్కువ ఉన్నాయని అధికంగా ఉందని అసూయలేదు అష సింపుల్గా అష్యం నువ్వు పురుషుని అన్నప్పుడే వివాహం చేసుకుంటుంది నేను స్త్రీ అన్నప్పుడే వివాహం చేసుకుంటుంది ఇద్దరు ఆత్మస్వరూపులేద్ర నిద్ర కోరిక లేదు ఐడెంటిటీ లేదు అంటే ఎప్పుడు ఇద్దరు ఆనందంగా ఉన్నారు అటువంటి వ్యక్తులు పెళ్లి చేసుకున్నప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత దాంపత్యం ఉంటుంది దాంపత్యంలో నేను సుమంగళి అని చెప్పుద్ది మనసు నేను దీర్ఘ సుమంగ సరిపోయానుకో నేను విధవరాలని చెప్పొద్ది మనసు మరి నువ్వు పెళ్లి చేసుకో ముందు నీవు గార్డెన్ ఎత్తులో అని కాని బా సుమంగి అని కానీ వెదవరాలని తలంపు లేదు కదా నువ్వు నోమైంది కదా అది పెట్టుకున్న తలంపు కాబట్టి నువ్వు ఆత్మస్వరూపాన్ని నేనని నేను ఆత్మస్వరూపాన్ని భార్యాభర్త ఇద్దరు తెలుసుకొని అది పరమార్థిక సత్యం తెలుసుకొని వ్యవహారంగా చేస్తే భర్త చనిపోయినా బాగా ఆనందంగా ఉంటుంది భార్య చనిపోయినా భర్త ఎందుకంటే నేను ఆనంద స్వరూపాన్ని సినిమాలో ఇద్దరు హీరో హీరో హీరోయిన్లు యాక్ట్ చేస్తారు చేసినప్పుడు నూటి నూరు శాతము నేను చిరంజీవి నేను జాతి లేఖ సుందరి జగదేక వీరుడు కానీ వాళ్ళ యాక్షన్లో ఎంత అటాచ్మెంట్ ఉంటుంది నూటికి నూరు శాతం ఉంటుంది ఒక్క సెకండ్ కూడా అది పోదు కానీ లోపల ఎలా ఉన్నారు నేను చిరంజీవిని నేను శ్రీదేవిని అట్లాగే ఆ చిరంజీవి కూడా నేను ఆత్మను తాము భార్య కూడా ఆత్మ అనుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఈ సినిమా నటన దాకా ఉంటుంది కాబట్టి ఎవరికి ఆశీర్వాదం ఉందా అంటే మనసు ఉన్న వాళ్ళు అడుగుతుంటారు ఆశీర్వాదాన్ని నేను ఆశీర్దిస్తాను అహంకారం ఉంటే అది కూడా గురువు కాదు మీరు మీరు ఆశీర్వాదిస్తారు ఎవరు ఇట్లా అంటారు అంతే ఎక్కువ ఇక ఎవరో బాగా బాధపడుతుంటే ఇట్లా అంటే యూట్యూబ్ అంటే వాళ్ళు బాధల్లో ఉన్నారు సరే కంక్లూడ్ థ్యాంక్ యూ సో మచ్